చలికాలంలో అందరికీ చలి ఎక్కువగానే ఉంటుంది. కానీ కొందరు మాత్రం అధిక చలిని అనుభవిస్తారు. బయటికి రావాలంటే గజగజ వణికిపోతూ ఉంటారు. కొద్దిపాటి చలిని కూడా తట్టుకోలేరు. ఇలా ఎందుకు జరుగుతోందో తెలియక సతమతమవుతూ ఉంటారు. మరి ఈ విషయం తప్పక తెలుసుకోవాల్సిందే. చలికాలం మొదలైంది. ఈ కాలంలో చలితో బాధపడటం మామూలే. అయితే మీ చుట్టూ ఉన్న వ్యక్తుల కంటే మీరు అధికంగా చలితో వణికిపోతున్నట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండాలంటున్నారు ఆరోగ్య నిపుణులు. మీ శరీరంలో పోషకాలు లేకపోవటం వల్లనే ఇది జరుగుతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మీ శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్న విటమిన్లు, కొన్ని రకాల పోషకాల కొరత కారణంగా ఇలా అధిక చలి అనుభవిస్తుంటారట. మన శరీరానికి అవసరమైన అనేక పోషకాల్లో ఐరన్ చాలా ముఖ్యమైన పోషకం. ఇది శరీర ఉష్ణోగ్రత నిర్వహించడానికి చాలా అవసరం. అలాగే B twelve, folate, vitamin C వంటి కొన్ని విటమిన్లు కూడా ఎర్ర రక్త కణాల ఉత్పత్తి, ఆక్సిజన్ రవాణా చేయటంలో కీలక పాత్ర పోషిస్తాయి. లాన్సెట్ హెమటాలజీలో ప్రచురించబడిన ఒక అధ్యయనం ప్రకారం ఐరన్ లోపం వల్ల ఎనీమియాతో బాధపడుతున్న వ్యక్తుల్లో ఆక్సిజన్ రవాణా సరిగా లేకపోవటం వల్ల ఎక్కువ చలిని అనుభవిస్తారని పేర్కొంది. కాబట్టి మీకు ఇతరుల కన్నా ఎక్కువగా చలి అనిపిస్తే అది vitamin B twelve, folate, iron లోపానికి సంకేతమని అర్థం చేసుకోవాలి. వైద్యుల సలహా మేరకు చికిత్స తీసుకోవాలి.